హాయ్ అందరికీ, welcome back to my channel Srinandan one two one three. ఈరోజు వీడియో అయితే మేము నెల్లూరు నుంచి తలకోనకు వెళ్తున్నాము. ఆ వీడియో మొత్తం మీకు చూపిస్తాను. ఒకే వీడియోలో ఫోర్ ప్లేసెస్ని చూపిస్తాను. మేమైతే నెల్లూరు నుంచి మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కి అంతా బయలుదేరేసాము. అప్పుడప్పుడే సన్ రైజ్ అవుతుంది. ఫస్ట్ అయితే మేము వెళ్ళిన రూట్ గురించి చెప్తాను. మేమైతే మెయిన్ హైవే మీద నుంచి వెళ్ళలేదు, అంటే గూడూరు నుండి ఇటు పొదలకూరు, పొదలకూరు నుంచి రాపూర్ వైపుగా వెళ్ళాము. ఎందుకంటే మాకు నాయుడుపేట దగ్గర రోడ్ కన్స్ట్రక్షన్లో ఉంది, అక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వలన వెంకటగిరి రాపూర్ మీద అయితే వెళ్ళాము. వెళ్ళే దారిలో డ్యాగపూడి దాటినాక రాపూర్ కన్నా ముందే వస్తుంది కండలేరు డ్యాము. ఫస్ట్ అయితే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి కండలేరు డ్యామ్ చూపించాలని డ్యామ్ దగ్గరికి తీసుకెళ్ళాము. ఇదేనండి డ్యామ్ ఎంటర్ అయ్యేది మెయిన్ గేట్ అయితే ఇదేను డ్యామ్కి. అక్కడైతే గేట్ క్లోజ్ చేసి ఉన్నారు. అక్కడ ఉండే రోడ్ పైన అయితే వెహికల్స్ కూడా వెళ్తాయి, కానీ మన వెహికల్ వెళ్ళడానికి అయితే అలో లేదు, గేట్స్ క్లోజ్ చేసేసి ఉన్నారు. ఇదేను టోటల్ వ్యూ అయితేను కండలేరుది. మా పిల్లలైతే గేట్ దాటి అవతలకి వెళ్ళి బాగా ఆడుకున్నారు. ఇక్కడైతే కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ అలా స్పెండ్ చేసి రిటర్న్ అయిపోయేసాము. అక్కడ కనిపించేదంతా గెస్ట్ హౌస్ అయితే ఉంటుంది డ్యామ్ దగ్గర. ఈ వీడియోని రికార్డ్ చేసింది ఫిబ్రవరిలో. ఏదో పోస్ట్ చేయడానికి నాకు ఏదో అనిపించలేదు పోస్ట్ చేయాలని కూడా, ఎందుకంటే వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు. కష్టమేమో కష్టపడుతున్నాను కానీ వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు. ఇక నాకు దీనిపైన బాగా విసుగొచ్చేసింది. అందుకని అయితే నేను మాత్రం వీడియోస్ని సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి అయితే అస్సలు అయితే పోస్ట్ చేయట్లేదు. వీడియో మొత్తం అయితే స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. లైక్ చేసి వీడియోని చూడండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు ఈ వీడియో ఇంకొంచెం మందికి ప్రమోట్ అవుతుంది. తలకోనకైతే రీచ్ అయిపోయాము. వెహికల్స్ అన్నీ అక్కడ పెట్టేసుకొని కావాల్సిన లగేజ్ వరకు తీసుకొని స్టార్ట్ అయ్యాము. ఇది పైకి అయితే మనకి ఒకటిన్నర కిలోమీటర్ వరకు అయితే పైకి వెళ్ళాలి మనం, నడుచుకుంటూ మెట్లు ఉంటాయి. అక్కడికి వెళ్ళే ముందుగా ఇక్కడ చిన్న వాటర్ ఫాల్స్ లాగా ఉంటే చాలామంది అక్కడైతే ఆడుకుంటున్నారు. మా పిల్లలు కూడా స్టార్టింగ్ ఇక్కడే కొంచెం స్టార్ట్ చేశారు. నేనైతే తలకోనకి చిన్నప్పుడు స్కూల్ టూర్లో వెళ్ళాను. ఎగ్జాక్ట్గా ట్వంటీ ఇయర్స్ అయితే అయింది మేము స్కూల్ టూర్ వెళ్ళి. అప్పుడైతే మా స్కూల్లో మా సార్ వాళ్ళు తీసుకెళ్లారు. మాదైతే ఒక చిన్న పల్లెటూరు, జస్ట్ ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఫిఫ్త్ వరకే ఉండేది మా స్కూల్లో. మా సార్ వాళ్ళు మమ్మల్ని అప్పట్లో ఇక్కడ తీసుకొచ్చారు. అప్పుడైతే ఈ టూర్కి fee eighty rupees, just eighty rupees. ఇప్పుడైతే ఎయిటీ రూపీస్కి మనము టౌన్లో కూడా తిరగలేమన్నమాట. మా సార్ వాళ్ళు అయితే బాగా గుర్తొచ్చారు. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి టీచర్స్ మీకు కూడా ఉన్నారేమో. వాళ్ళు అయితే ఒకసారి అయితే ఎక్స్పైరీ అయ్యారు. అక్కడికి వెళ్ళేగానే నాకు మా సార్ అయితే చాలా గుర్తొచ్చారనమాట.
ఇట్లాంటి పళ్ళంగా లేవు.
అక్కడైతే చూడండి, వాళ్ళు ఫుల్గా డ్రింక్ చేసేసి అంత పైకెక్కి అక్కడ కూర్చున్నారు. వాళ్ళని చూస్తుంటే అక్కడ వాళ్ళంతా చాలా భయపడ్డారు. వాళ్ళు ఎలా తిరిగి వెళ్తారో ఏమో, ఇంట్లో వాళ్ళు వాళ్ళ కోసం ఎంత వెయిట్ చేస్తుంటారో వాళ్ళకైతే అసలు తెలియదేమో మరి. అంతే అండి, మేము కూడా ఒక వన్ అవర్ అలా వాటర్లో ఉన్నాము. తర్వాత అక్కడ భోంచేసుకొని రిటర్న్ అయిపోయాము. మేము ఇంట్లో నుంచే ఫుడ్ని అయితే తీసుకెళ్ళాము. మీకు ఫుడ్ కావాలి అన్నా కూడా మనం పైకి స్టార్ట్ అయ్యేటప్పుడే కింద అయితే ఆర్డర్స్ తీసుకుంటున్నారు. అలా కూడా ఆర్డర్ ఇచ్చి రిటర్న్లో ఫుడ్ తినేసి వెళ్ళొచ్చు. మనం తీసుకెళ్ళిన ఫుడ్ని అయితే చాలా కేర్ఫుల్గా తినాలి. మంకీస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి అక్కడ. ఇక్కడ ఒకవేళ స్టే చేయాలి అయినా కానీ టీటీడీ వాళ్ళు అయితే కాటేజెస్ అయితే ఉన్నాయి, అలా స్టే కూడా చేయొచ్చు ఇక్కడ. ఇప్పుడైతే మనము రిటర్న్లో చంద్రగిరి కోటకైతే ప్లాన్ చేసుకున్నాము. చంద్రగిరి కోట కన్నా కూడా మనకి తలకోన రూట్లోనే కళ్యాణి డ్యామ్ అని అయితే ఒకటి వస్తుంది. సరే పిల్లలు ఉన్నారు కదా చూపిద్దామనేసి కళ్యాణి డ్యామ్కి అయితే స్టార్ట్ అయ్యాము. కరెక్ట్గా కళ్యాణి డ్యామ్ దగ్గరికి వెళ్ళేసరికి అయితే అక్కడ అలో లేదన్నారు. తర్వాత మేము కొంచెం రిక్వెస్ట్ చేసుకున్నాం వాళ్ళని, మమ్మల్ని అయితే అలో చేశారు. వెళ్ళేసి చూసి వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే కళ్యాణి డ్యామ్ నుంచి చంద్రగిరి కోటకి బయలుదేరాము. చంద్రగిరి కోటకి వెళ్ళే వాళ్ళైతే చాలా టైం ఇన్ టైంలో వెళ్ళాలి. ఎగ్జాక్ట్ ఫైవ్కి అంతా అక్కడ ఉండాలి, లేదంటే మనకి అలో చేయరు. జస్ట్ పార్క్ మాత్రమే ఉంటుంది, ఫోర్ట్ లోపలికి అలో చేయరు. మేము కరెక్ట్గా ఫైవ్ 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 టెన్ ఆ మిడిల్లో వెళ్ళాము. అప్పటికే ఫోర్ట్ అయితే క్లోజ్ చేసేసారు. మనకైతే ఇప్పుడు ఫోర్ట్లోకి అలో లేదు. జస్ట్ పార్క్లో మాత్రం కాసేపు తిరిగేసి రావచ్చు అనమాట. ఇదేను ఫోర్ట్లోకి వెళ్ళే దారి, ఇది ఫోర్టు. పిల్లలతో వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఈవినింగ్ ఫైవ్ లోపలే వెళ్ళండి. అంత దూరం వెళ్ళి పిల్లలు చూడకపోతే డిసప్పాయింట్ అవుతారు కదా. మా పిల్లలు అయితే చాలా ఏడ్చారు లోపలికి అలో లేదనేసి. మేమైతే చెప్పాను కదా చిన్నప్పుడు టూర్ అని, అప్పుడు తలకోన చంద్రగిరి కోట నేనైతే అప్పట్లో లోపలికి వెళ్ళి అంతా చూసాము. ఫోర్ట్ లోపలైతే చాలా బాగుంటుంది.
ఇదైతే రాణి మహల్, ఎగ్జాక్ట్గా మెయిన్ ఫోర్ట్కి ఆపోజిట్లో ఉంటుంది అది. అది చూస్తున్నారా, అక్కడ ఫోటోషూట్ జరుగుతుంది, ఫోటోషూట్స్ కూడా జరుగుతున్నాయి ఇందులోను. ఇదేనండి చంద్రగిరి కోట. ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా ఇందులో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం స్క్రీన్ షాట్ చేసుకొని అయినా చదవండి. వీడియో మొత్తము వీడియో నచ్చినట్లయితే please like, do share and subscribe. అలాగే నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పాప అయితే ఏడుస్తుంది, నేను కూడా మాట్లాడతానని ఆమె ఏదో మాట్లాడుతుందంట, చూడండి.
Hi guys, Srinandan one two one three. మేమైతే తలకోనకి వెళ్ళాం. ఆడైతే భలే ఉంది. మంకీస్ అయితే చాలా ఉన్నాయి.